అప్పటి నుంచి కూడా ఒకరు కాలే వేసేస్తాను, ఒకరు కాలే వేసేస్తాను.
ఏమైనా ఆక్యుపేషన్ అయినాయా?
ఓ చెట్టు కాదు, తేమ కాదు, ఈ పొలంలో నుండనని కొల కాదండి, మొత్తం తీపించేయండి. ఇవాళ చెట్టు వేస్తారు, రేపు పాకేస్తారు.
మాకు హాస్పిటల్ ఉందన్న.
హాస్పిటల్ ఉంది.
ఈ మూడు ఉన్నాయి కాబట్టి మాకు కమిటీ హాల్ కానీ
కమిటీ హాల్ అయితే
డ్వాక్రా మీటింగ్ అయ్యేది కూడా ఒక కేటాయింపు చేసేసి
కళ్యాణ మండపం కానీ ఇవి రెండిట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలన్న.
కళ్యాణ మండపం లాగా రెండు విధాలుగా ఉపయోగపడేలాగా.
మీరు హామీగా మాకు కమిటీ హాల్ ఒకటి, గుడి ఒకటి,
ఒక గుడి కట్టాలి.
చేద్దామా ఇప్పుడు?
మాకు ఒక చిన్నదేదో ఒక కళ్యాణ మండపం కూడా కట్టించాము.
ఆగన్నా, అమ్మా మాట్లాడినవన్నా, అన్నయ్యని కూడా
నేను
ఆయన మాట చెప్తారు, ఆగండి.
మాట్లాడినవండి.
చెప్పేదంటారా, మనం చిన్న పదవిలో ఉన్నప్పుడే రెండు ప్లేసుల్లో శృంగరవాడ తోటలో కళ్యాణ మండపం కట్టించారు నలభై లక్షలు పెట్టి. గవర్నమెంట్ డబ్బు కాదు, సొంతంగా అందరితో పోగేసి. ఇప్పుడు శ్రీరామనగర్లో డెబ్బై లక్షలు పెట్టి కట్టాం, అంటే ఇంకొంచెం ఫినిషింగ్ వర్క్ ఉంది. ఇదే గవర్నమెంట్ డబ్బు కాదు, అందరి దగ్గర డొనేషన్లు పోగేసి. అలాగే మనం చాలా కాలనీల్లో మన పంచాయతీకి సంబంధించి అప్పుడు పంచాయతీలు ఉన్నాయి కనుక కమ్యూనిటీ హాల్స్ కట్టించాం, ఏది బగ్గేపేట కానివ్వండి కానీ అటు ఏరియాలో. ఇది ఏమైందంటే లాస్ట్ గవర్నమెంట్ కానీ అంతకుముందు కానీ వాళ్ళకి బినామీలకి ఒక్కొక్క కార్పొరేటర్లకి వీళ్ళకి ఇచ్చేయటం, వాళ్ళు అమ్మేసుకుంటాం, ఆ రకంగా ఇదయింది. మనం ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద లోకల్ ఎమ్మెల్యే గారు కానీ కమిషనర్ గారు కానీ మేయర్ గారి మీద ఈ బాధ్యత ఉంది. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఆస్తి, ప్రజల ఆస్తి. దాన్ని ఇళ్ల స్థలాలు అనేది మనం ఎక్కడో కొంటున్నారు, ఇస్తున్నారు, అది వేరే. దాన్ని కాపాడవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. నిన్న మన లక్షణ నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు కంపల్సరీ వద్దాం, మాట్లాడదాం, అందరికి కూడా చెప్దాం. ఎందుకంటే మనకి పేదవాళ్ళ యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుంది, మనం ఉన్న ఏరియాలో కళ్యాణ మండపం ఉంటే ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే పెళ్ళిళ్ళు చేసుకుంటాకో పేరెంటాలు ఏదో కొన్ని కార్యక్రమాలు చేసుకుంటాం.
చాలా డిస్టర్బ్ అయిపోతుంది, చిన్న రోడ్లు అండి, వెళ్ళలేరుగా, పెద్ద పెద్ద ఎక్కడో ఉన్నాయి.
ఇప్పుడు అందరూ ఎక్కడికో వెళ్ళలేరు కదా, పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు తీసుకోలేరు కదా. మరి గ్యారెంటీగా రేపనే రోజున మనకు అవకాశం దేవుడి దేవాలు వస్తే మీ అందరూ సహకరిస్తే
రేపు ఇస్తే వస్తాడు చక్క అందరం.
హండ్రెడ్ పర్సెంట్ నేను కట్టిస్తాను.
ఇటు రోడ్డు ఉంది, అటువైపు రోడ్డు ఉంది మనకి.
అర్థమైందా? నేను కట్టిస్తాను, కళ్యాణ మండపం కట్టిస్తాను. మీకు ఏదైనా గుడి కావాలనుకుంటే గుడి అనేది ఫస్ట్ ఎలక్షన్ ముందే చెప్తాను, మీకు ప్లేస్ ఉంటే
ప్లేస్ ఉందని ప్లేస్ ఉంది కదండి.
చాలా మీకు ఏం కావాలంటే అది. ఇప్పుడు నేను చే చేయిద్దాం అప్పుడు, ఎందుకంటే మన చేతిలో అధికారం ఉంటుంది కనుక ఇంకా పది మందికి ఎవరికైనా చెప్పి తల చేసి దాన్ని చేయడానికి ఉంటుంది.
అవును అవును, మరి అధికారం
ఇప్పుడు నేను కూడా ఎందుకంటే నేను ప్రజల పక్షాన్నే మనం పోరాటం చేస్తున్నాం. అందుకని ఏంటంటే ఇప్పుడు ఈ బాధ్యత అనేది ప్రధానంగా
తలకో చెయ్యి వేస్తారులేండి, ఏనేంటి.
కమిషనర్ గారు ఈ ఆస్తిని కాపాడవలసినటువంటి బాధ్యత కమిషనర్ గారికి, మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి దీని బాధ్యత ఉంది. ఇదేదో అప్పలంగా, ఎందుకంటే ఇది కాలనీలో మినహాయించినటువంటి స్థలం ఇది.
అవును, తెలిసింది కదండి.
నాకు తెలిసి ఎప్పటి నుంచో తెలిసింది. ఇప్పుడు ఇల్లు స్థలాలకి ఆ రోజున ల్యాండ్ ఎక్విజిషన్ చేసినటువంటి దీంట్లో నుంచి టెన్ పర్సెంట్లో మిగిలినటువంటి స్థలం ఇది.
అవును
దేని నిమిత్తం అంటే ఈ పర్పస్కి ఉంచారు మార్కెట్
ఉంచారు ఉంచారు కానీ అవి అది
అవును
ఆ రోజున కావాల్సినటువంటి
నెరవేరట్లా, నెరవేరలేదు. ఇప్పుడు వచ్చి గోతులు గోతుల్లో నుంచి మేము పైకి లేకలేకపోయాం.
ఉంచారు. తర్వాత ఏంటంటే ఎవరు వస్తే వాళ్ళు ఏదో ఒక ముక్క ఒక దొంగ పట్ట ఒకటి పుట్టించుకోవటం చేసుకోవటం జరుగుతుంది.
ఈ నెరవేరల చేసుకుంటున్నారు. అలాగేనండి, గొడవలు అయిపోతున్నాయి చాలా.
అది గ్యారంటీగా మనం చేద్దాం.
కంపల్సరీ.
మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆముదాల అప్పలస్వామి కాలనీ మరి ఇక్కడ చాలా సంవత్సరాలుగా దాదాపు రెండు ఎకరాల పైన కామన్ సైట్ ఉంది. ఇది ఆ రోజు ఆముదాల అప్పలస్వామి గారు ఇంకా ఇతర పెద్దల ఆధ్వర్యంలో ఈ కాలనీలన్నీ ఏర్పడి ఆ రోజు ఏంటంటే ప్రజల యొక్క అవసరాల కోసం ప్రజలకి ఏదైనా స్కూల్ నిమిత్తం కానీ, లేదా ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కళ్యాణ మండపం కట్టుకుంటానికి కానీ, లేదనుకుంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలు మేరకు ఏదైనా గుళ్ళు నిర్మాణం చేసుకుంటానికి కానీ, పబ్లిక్ అవసరాలు లేదా వాటర్ ట్యాంకులు ఎట్లాంటి నిర్మాణం చేసుకుంటానికి కానీ, పబ్లిక్ కావాల్సినటువంటి అవసరాల నిమిత్తం ఈ యొక్క కామన్ సైట్ని ఉంచడం జరిగింది.